ఉన్న మాట చెప్తే ఉలుకెక్కువ అన్నట్టు ఇప్పుడు బన్నీ ఫ్యాన్స్కు జరిగేది చెప్తుంటే ఒళ్ళు మండుతుంది. ఒక పక్క Pushpa two release time దగ్గర పడుతుంది. ఇప్పుడు అందరినీ దగ్గర చేసుకోవాలి కానీ దూరం చేసుకోవద్దని ఎన్ని విధాలుగా సలహాలు ఇచ్చినా లెక్క చేయడం లేదు వాళ్ళు. అలా కాదు ఇలా అని చెప్పినా వాళ్ళ హీరో దగ్గర నుంచి ఫ్యాన్స్ కూడా అస్సలు వినడం లేదు. ఖచ్చితంగా Pushpa two సినిమాను టార్గెట్ చేయడం ఖాయం అనే విషయం ముందు నుంచి చాలా క్లారిటీ ఉంది. అయినా సరే బన్నీ కూడా తగ్గడం లేదు. మెగా ఫ్యాన్స్తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో బన్నీకి గ్యాప్ ఉంది. మెగా ఫ్యామిలీ ఇమేజ్ నుంచి బన్నీ బయటకు రావాలి అనుకోవడం, అసలు మెగా ఫ్యామిలీయే లేకపోతే నువ్వెవడు అంటూ మెగా ఫ్యాన్స్ కమెంట్ చేయడం, మా తాత లేకపోతే మెగా ఫ్యామిలీకి అంత సీన్ లేదంటూ బన్నీ ఫ్యాన్స్ కౌంటర్లు ఇవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు సినిమా రిలీజ్ దగ్గర పడుతుంది కాబట్టి కెలకకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. కానీ Allu Arjun నుంచి ఫ్యాన్స్ వరకు అందరూ కెలుకుతూనే ఉన్నారు. రీసెంట్గా చెన్నైలో పుష్ప టీం ఒక ఈవెంట్ చేసింది. ఈ ఈవెంట్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఒక పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో యమ వైరల్గా మారింది. Allu Arjun స్పీచ్ ఇచ్చే టైంలో ఓ పోస్టర్ ఒకటి ఆయన ముందు చూపించారు ఫ్యాన్స్. అందులో ఏం పీకలేరు బ్రదర్ అని రాసుంది. పీకే అనే అక్షరాలను హైలైట్ చేస్తూ ఆ పోస్టర్ ప్రదర్శించారు. అంటే పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ అన్నట్లే ఉంది ఆ పోస్టర్. దీంతో పవన్ ఫ్యాన్స్ ఇప్పుడు ఫైర్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గతంలో కంటే ఇప్పుడు బలంగా ఉన్నారు. టికెట్ల ధరలు పెంచాల్సింది కూడా పవన్ కళ్యాణ్ మాత్రమే ఏపీలో. ఆయనకు ఫాలోయింగ్ కూడా ఎన్నికల తర్వాత బాగా పెరిగింది. అలాంటి వ్యక్తితో గోక్కోవడం ఎందుకంటూ పలువురు వార్నింగ్లు ఇస్తున్నారు. సినిమా అటు ఇటు అయితే ట్రోలింగ్ ఒక రేంజ్లో చేసే ఛాన్స్ ఉంటుంది. ఆ పోస్టర్ బన్నీకి కనపడినా సరే దాన్ని తీసేయించే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఇప్పుడు అదే పవన్ ఫ్యాన్స్తో పాటుగా మెగా ఫ్యాన్స్కు కూడా మండేలా ఉంది. కావాలనే చేయించారు ఆ పోస్టర్ అంటూ ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. మరి సినిమా రిలీజ్ తర్వాత ఎలా ఉంటుందో చూడాలి.